హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను chicken joints fry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎట్లానో చూద్దాము. నేను కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి నీట్గా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ముందుగా మ్యారినేట్ చేసుకున్నాము. 2 స్పూన్స్ పెరుగు తీసుకున్నానండి. 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూను గరం మసాలా పౌడరు, 2 స్పూన్స్ కారం తీసుకున్నానండి. నెక్స్ట్ 1 స్పూను సాల్ట్ వేసేసుకున్నాను. కొంచెం తగినంత పసుపు వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం వేసుకున్న మసాలా అంతా ముక్కలకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలండి. నేను చిన్న గిన్నెలో వేసేసుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని. నేను చూపించిన విధంగా మీరు కూడా మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేడవనిచ్చి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ ఉంది కదా, తీసి అందులోకి వేసేసుకుందామండి. కొంచెం వెడల్పాటి కడాయి తీసుకున్నారంటే మీకు పెట్టుకోవడానికి, ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అట్లా పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక 2 నిమిషాలు అట్లానే ఫ్రై చేసుకొని తర్వాత వాటిని తిప్పి వేసుకోవాలండి. తిప్పి వేసుకోవడం వల్ల మనకి రెండో వైపు కూడా బాగా చికెన్ అనేది ఫ్రై అయిపోతుంది అనమాట. ఇప్పుడు నీట్గా మూడింటిని తిరగవేసుకుందామండి. రెండో వైపుకి ఇట్లా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఉడకనిచ్చామంటే కొంచెం ఆ లోపల వాటర్ అంతా బయటకు వచ్చేసి ముక్క బాగా ఫ్రై అయిపోతుందండి. అందుకని చెప్పేసి మనం మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉంచేసుకుందాము. ఇప్పుడు మిక్సీ తీసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఒక పెద్ద టమాటా ఒకటి తీసుకొని మిక్సీ వేసేసుకుందామండి గ్రేవీ కోసము. ఇప్పుడు అందులోకి జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందాము. చూసారు కదా, అట్లాగా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు chicken fry అయిపోయిందో లేదో చూసేద్దామండి. మూత తీసేద్దాము. ఇంకొంచెం ఉన్నాయి కదా వాటరు, ఇప్పుడు ఆ వాటర్ కూడా పోయి ఓన్లీ ఆయిల్ మాత్రం ఉంటుంది చూసారా, అప్పుడు ఫ్రై అయిపోయినట్టు అనమాట. మళ్ళీ మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇప్పుడు చికెన్ ముక్కలన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసి పెట్టుకుందాము. మళ్ళీ ఇంకొక కడాయి పెట్టేసుకొని అందులోకి కొంచెం నూనె పోసేసుకుందామండి. నూనె పోసేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు 2 లవంగాలు, 2 చెక్క వేసేసుకొని కొంచెం ఫ్రై అయినాక మనం మిక్సీ వేసి పెట్టుకున్న జీడిపప్పు గ్రేవీ ఉంది కదండి, అది నూనెలో వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి సరిపోయినంత కారము, సరిపోయినంత ఉప్పు, గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని కలిపేసుకుందామండి. ఇది గ్రేవీ పచ్చివాసన పచ్చి వేసాం కదా మనం మిక్సీలో, ఈ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఆ గ్రేవీలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలండి. ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కల్ని అందులో వేసేసుకోవాలండి. వేసేసుకుని ఆ గ్రేవీ అంతా చికెన్ ముక్కలకి పట్టేటాక ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఉడికించుకుందామండి. చుట్టూరు ఆయిల్ అంతా వచ్చేస్తుంది కదా మనకి, అప్పుడు దాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి చూద్దామండి. చూసారు కదా, మనకి గ్రేవీ ఉడికిపోయింది, చుట్టూరు ఆయిల్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు దానిలో కొంచెం కొత్తిమీర, కసూరి మేతి ఉంటే కొంచెం నలిపేసి వేసేసుకోండి. వేసుకున్నాక ఒక హాఫ్ మినిట్ మూత పెట్టేసేయండి. ఇప్పుడు మూత తీసేద్దామండి. మనకి chicken fry అయితే చాలా బాగా గ్రేవీతో పాటు ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైని బగారా రైస్లో కానీ, బిర్యానీలో కానీ, మామూలు రైస్లో కానీ చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.